క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమ కలిగిన సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని.
సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా గమనించాలి. రెండవ మాటగా మనం చూసుకున్నట్లయితే పరిశుద్ధ సంఘములో నిలబడేటువంటి వారముగా ఉండాలి. పరిశుద్ధమైన సంఘముగా మనం ఉండాలి. ఏం చెబుతున్నాడు అక్కడ లేఖన భాగాల్లో మనం చూసి ఉన్నట్లయితే, డాగైనను మచ్చైనను కలంకమైనను ముడతైనను ఏదైనను లేక పరిశుద్ధమైనటువంటి సంఘములో, మహిమ కలిగినటువంటి సంఘములో నిలబడేటువంటి వారముగా మనం ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. ఈరోజు చాలామంది ప్రియులారా పరిశుద్ధమైన సంఘములో నిలబడేటువంటి వారుగా ఉన్నారంటే లేరు. పరిశుద్ధమైన మహిమ కలిగిన సంఘములో నిలబడేటువంటి వారుగా ఉన్నారంటే లేరు. వారిలో ఎన్నో మచ్చలు, వారిలో ఎన్నో డాగులు, వారిలో ఎన్నో ముడతలు, వారిలో ఎన్నో లోపాలు ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏ లోపము లేకోకుండా పవిత్రమైన దానిగాను నిర్దోషమైన దానిగాను మహిమ కలిగిన సంఘములో నిలబడాలని దేవుడు మన నుంచి ఆశిస్తా ఉన్నాడు. కనుక క్రైస్తవ జీవితంలో ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైన రెండో లక్షణం ఏంటంటే, మనలో ఏ లోపము లేకోకుండా మహిమ కలిగిన సంఘములో మనం నుంచునేవారుగా ఉండాలి.